అనుకోని అతిథి బొకేతోటి స్వాగతం పలుకుతున్నారు. ఇప్పుడు మన గౌరవనీయ DG fire service sir, fire services sir మన డయాస్ మీదకి వస్తున్నారు. సార్కి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. Welcome sir.
Really మన అదృష్టం, డీజీపీ గారి ర్యాంకులో మన ఓపెనింగ్ అడ్రస్ కోసం వచ్చిన సార్కి స్వాగతం పలుకుతున్నాం.
Good morning everyone. నేను ప్రతిరోజు ఇక్కడ ఉద్యోగం చేసేటప్పుడు క్రమం తప్పకుండా ఎక్సర్సైజ్ కోసం 6th బెటాలియన్కే వస్తాను. మీ ముందే ఎక్సర్సైజ్ చేస్తుంటే చాలామంది మీరు ఇక్కడ కవాతులు నిర్వహిస్తూ రకరకాల విన్యాసాలు చేస్తుంటే నేను చాలా సంతోషంగా చూస్తూ ఉంటాను అన్నమాట. ఇప్పుడే మేడం రాజ్కుమార్ గారితో మాట్లాడుతున్నాను, డిఐజీ గారితో. ఆమెకు ప్రాబ్లం వచ్చింది, సీరియస్ హెల్త్ క్రైసిస్. ఆ హెల్త్ క్రైసిస్ మీద పోరాటం చేసి ఈరోజు మీ ముందు ఉత్సాహంగా ఉల్లాసంగా నిలబడి మంచి స్పీచ్ ఇచ్చారు. దాని రహస్యం ఏంటి అని అడిగా. అడిగితే దానికి సమాధానం ఏంటంటే, ఎక్సర్సైజ్ చేసి శరీరాన్ని కొద్దిగా కష్టపెట్టి ఆరోగ్యాన్ని పెంపొందించుకుని ఆ యొక్క వచ్చినటువంటి సమస్యని అధిగమించాను సక్సెస్ఫుల్గా అని చెప్పి చెప్తున్నారు. సో నగేష్ బాబు గారు కొత్తగా వచ్చారు. వచ్చిన వెంటనే ఇది ఏర్పాటు చేయడం కూడా నాకు చాలా సంతోషంగా ఉంది. అదే కాకుండా ఆక్టోపస్ ఇక్కడ ఉండటం మూలంగా మనకు కొన్ని ఫెసిలిటీస్ వచ్చినాయి. మీరు ఆ ఫెసిలిటీస్ని కూడా వాడుకోవాలని అబ్స్టికల్ కోర్సు ఇట్లాంటివి చాలా బాగా పెట్టారు. దాన్ని ఎలా ఉంది అని చెప్పి చెప్పడానికి, చూడటానికి నేనే ఒకసారి అన్ని అబ్స్టికల్స్ చేశా.
మీలో కొంతమంది అయినా ఆ సదుపాయాన్ని ఉపయోగించుకోవాలని నేను కోరుకుంటున్నాను. తర్వాత మీ అందరికీ అంటే ఈ స్పోర్ట్స్ అనేది వన్ ఆఫ్ the parts అనమాట. ఇది ఒక భాగం మనం ఫిజికల్గా యాక్టివ్గా ఉండటానికి. ఫిజికల్గా యాక్టివ్గా ఉండటం, ఆరోగ్యాన్ని కాపాడుకోవటం, సమతుల్యమైనటువంటి ఆహారాన్ని తీసుకోవటం ఒక మీ దేహదారుఢ్యానికే కాదు, మన ఉద్యోగ అవసరాలకే కాదు, మిమ్మల్ని చూసి మీ కుటుంబ సభ్యులు కూడా మంచి మార్గంలో నడవటానికి ప్రయత్నం చేస్తారు. ఈరోజు చాలామందికి సమస్య ఏంటంటే సిడెంటరీ లైఫ్ అని అంటారు. అంటే కూర్చుని ఉద్యోగం చేయటం, కదలకుండా ఉండటం, ఎక్కువసేపు సెల్ ఫోన్ చూడటం, ఇట్లాంటి అండ్ దాని తర్వాత ఏంటంటే మనకు 365 రోజులు 3 పూట్ల నుంచి 4 పూటలు భోజనం చేయటం, అందులో కూడా ఎక్కువగా వైట్ రైస్ ఇట్లాంటి సమతుల్యమైన ఆహారం కాకుండా ఎక్కువ కార్బోహైడ్రేట్స్ ఉన్నటువంటి ఫుడ్ తింటాం. దీని మూలంగా ఆరోగ్యం చెడిపోతుంది అందరికీ. సో ఆరోగ్యానికి మీరు ప్రాథమిక ముఖ్య ఉద్దేశంగా మీరు తీసుకొని ఈ స్పోర్ట్స్తో పాటు ఇవాళ స్పోర్ట్స్ మీట్లో పార్టిసిపేట్ చేస్తున్నారంటే మీరు ఎన్నో రోజుల నుంచి స్పోర్ట్స్ని ప్రాక్టీస్ చేస్తున్నారని లెక్క. కానీ మీలాగా ఈ బెటాలియన్లో ఉండి మీ అంత ఇంట్రెస్ట్ తీసుకుని బయట ఉన్న సిబ్బందిని కూడా స్పోర్ట్స్లో పార్టిసిపేట్ చేయకపోయినా ఆరోగ్యం మీద మాత్రం ఖచ్చితంగా శ్రద్ధ చూపించాలని నేను వాళ్ళని విజ్ఞప్తి చేస్తున్నాను. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే ఇది బెటాలియను. బెటాలియన్లో మన ఫ్యామిలీస్ కూడా ఇక్కడే ఉన్నారు. ఇది ఒక ఉత్సవంగా జరుపుకున్నప్పుడు ఖచ్చితంగా మన ఫ్యామిలీ మెంబర్స్కి కూడా వాళ్ళకి తగినటువంటి స్పోర్ట్స్ని ఏర్పాటు చేసి వాళ్ళని కూడా మీరు చీర్ చేసి ఉత్సాహపరిచి ఇలా ఫిజికల్ యాక్టివిటీస్లో పార్టిసిపేట్ చేసేటట్టు చేయగలిగితే మనతో పాటు మన ఫ్యామిలీ కూడా ఆరోగ్యంగా ఉండటానికి అవకాశం ఉంటుందని నేను భావిస్తున్నాను. ఇది ఇలా చక్కగా ఆర్గనైజ్ చేస్తున్నందుకు ఇక్కడ మీ కమాండెంట్స్తో పాటు ఆశీర్వాదం గారు, రామచంద్రమూర్తి గారు, నరసింహారావు గారు ఇక్కడ ఉన్నారు. వారందరినీ కూడా అభినందిస్తున్నాను.
Thank you.
తమ Shri Madireddy Pratap IPS DG fire and disaster management వారికి బటాలియన్ తరపున హృదయపూర్వక ధన్యవాదములు. ఇప్పుడు.